డాక్టర్లు, నిపుణుల సలహాలు లేదా సూచనలకు ప్రస్తుతం విలువ తగ్గిపోతోంది. డాక్టర్ దాకా వెళ్లడం ఎందుకు, ఈ సమస్యకు పరిష్కారాన్ని ఏఐని అడిగి తెలుసుకొని పాటించే వాళ్ళ సంఖ్య క్రమంగా పెరిగిపోతోంది. ఆన్‌లైన్లో చూసుకొని తమ సమస్యకు తామే పరిష్కారం వెతుక్కునేందుకు ట్రై చేస్తున్నారు. అయితే చాలా సమయంలో ఇది ప్రమాదకరంగా మారుతుందనడానికి తాజా ఉదాహరణను చెప్పవచ్చు. తన డైట్ను ఎలా మెరుగుపరుచుకోవాలని ChatGPT ద్వారా తెలుసుకొని దానిని ఫాలో అయిన వ్యక్తి ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యాడు. ChatGPT సలహా తీసుకొని ఉప్పుకు బదులుగా సోడియం బ్రోమైడ్ను ఉపయోగించిన 60 ఏళ్ల వ్యక్తికి ఒక వింత వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఆ 60 ఏళ్ల వ్యక్తి బ్రోమిజం బారిన పడ్డాడు. ఇది 19వ శతాబ్దంలో ఉందని నమ్ముతున్న అరుదైన వ్యాధి. వాషింగ్టన్ యూనివర్సిటీలోని ముగ్గురు డాక్టర్లు ప్రచురించిన అన్నల్స్ ఆఫ్ ఇంటర్నల్ మెడిసిన్ అనే జర్నల్లో ఈ కేసు నివేదించబడింది. 60 ఏళ్ల ఆ వ్యక్తి ఆహారంలో సాధారణ పదార్థమైన ఉప్పు లేదా సోడియం క్లోరైడ్ తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రమాదాల గురించి ఒక అధ్యయనాన్ని చదివాడు. ఆ తర్వాత అతను తన ఆహారంలో సోడియం క్లోరైడ్ కు బదులుగా ఏమి ఉపయోగించవచ్చో ChatGPTని అడిగాడు. సోడియం బ్రోమైడ్ అనే రసాయనాన్ని ఉపయోగించమని ఏఐ చాట్‌బాట్ సిఫార్సు చేసింది. అప్పటి వరకు ఎలాంటి మానసిక అనారోగ్యం లేదా ఇతర తీవ్రమైన అనారోగ్యం లేని ఆ వ్యక్తి ఏఐ సిఫార్సును అనుసరించి 3 నెలల పాటు సోడియం బ్రోమైడ్ను ఉపయోగించాడు. ఒకరోజు 60 ఏళ్ల వ్యక్తి తన పక్కింటి వాడు తనకు విషమిస్తున్నాడని ఫిర్యాదు చేస్తూ హాస్పిటల్కి వచ్చాడు. ఆ తర్వాత పరీక్షల్లో అతని శరీరంలో అసాధారణ ఎలక్ట్రోలైట్ స్థాయిలు ఉన్నాయని తేలింది. అప్పుడు డాక్టర్లు అతనికి 18వ శతాబ్దానికి చెందిన బ్రోమిజం అనే వ్యాధి ఉన్నట్లు నిర్ధారించారు. 24 గంటల్లోనే అతని పరిస్థితి క్షీణించడం ప్రారంభమైంది. ఆ వృద్ధుడు తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. దృష్టి, వినికిడి రెండిట్లోనూ ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఇదే సమయంలో ChatGPT మాతృ సంస్థ అయిన ఓపెన్‌ఏఐ ఓ సందర్భంలో చాట్ బాటులు ఎటువంటి ఆరోగ్య సమస్యలకు ట్రీట్మెంట్ చేయడానికి ఉద్దేశించినవి కాదని నొక్కి చెప్పింది. ప్రమాదాలను తగ్గించడానికి మా దగ్గర భద్రతా బృందాలు పనిచేస్తున్నాయి. మా ఏఐ వ్యవస్థలు ప్రజలు వృత్తిపరమైన మార్గదర్శకత్వం కోరుకునేలా ప్రోత్సహించడానికి శిక్షణ పొందాయని ఓపెన్‌ఏఐ ఒక ప్రకటనలో తెలిపింది. అది మ్యాటర్. డాక్టర్లు, నిపుణుల సలహాలు లేదా సూచనలకు ప్రస్తుతం విలువ తగ్గిపోతోంది. డాక్టర్ దాకా వెళ్లడం ఎందుకు, ఈ సమస్యకు పరిష్కారాన్ని ఏఐని అడిగి తెలుసుకొని పాటించే వాళ్ళ సంఖ్య క్రమంగా పెరిగిపోతోంది. ఆన్‌లైన్లో చూసుకొని తమ సమస్యకు తామే పరిష్కారం వెతుక్కునేందుకు ట్రై చేస్తున్నారు. అయితే చాలా సమయంలో ఇది ప్రమాదకరంగా మారుతుందనడానికి తాజా ఉదాహరణను చెప్పవచ్చు. తన డైట్ను ఎలా మెరుగుపరుచుకోవాలని ChatGPT ద్వారా తెలుసుకొని దానిని ఫాలో అయిన వ్యక్తి ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యాడు. ChatGPT సలహా తీసుకొని ఉప్పుకు బదులుగా సోడియం బ్రోమైడ్ను ఉపయోగించిన 60 ఏళ్ల వ్యక్తికి ఒక వింత వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఆ 60 ఏళ్ల వ్యక్తి బ్రోమిజం బారిన పడ్డాడు. ఇది 19వ శతాబ్దంలో ఉందని నమ్ముతున్న అరుదైన వ్యాధి. వాషింగ్టన్ యూనివర్సిటీలోని ముగ్గురు డాక్టర్లు ప్రచురించిన అన్నల్స్ ఆఫ్ ఇంటర్నల్ మెడిసిన్ అనే జర్నల్లో ఈ కేసు నివేదించబడింది. 60 ఏళ్ల ఆ వ్యక్తి ఆహారంలో సాధారణ పదార్థమైన ఉప్పు లేదా సోడియం క్లోరైడ్ తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రమాదాల గురించి ఒక అధ్యయనాన్ని చదివాడు. ఆ తర్వాత అతను తన ఆహారంలో సోడియం క్లోరైడ్ కు బదులుగా ఏమి ఉపయోగించవచ్చో ChatGPTని అడిగాడు. సోడియం బ్రోమైడ్ అనే రసాయనాన్ని ఉపయోగించమని ఏఐ చాట్‌బాట్ సిఫార్సు చేసింది. అప్పటి వరకు ఎలాంటి మానసిక అనారోగ్యం లేదా ఇతర తీవ్రమైన అనారోగ్యం లేని ఆ వ్యక్తి ఏఐ సిఫార్సును అనుసరించి 3 నెలల పాటు సోడియం బ్రోమైడ్ను ఉపయోగించాడు. ఒకరోజు 60 ఏళ్ల వ్యక్తి తన పక్కింటి వాడు తనకు విషమిస్తున్నాడని ఫిర్యాదు చేస్తూ హాస్పిటల్కి వచ్చాడు. ఆ తర్వాత పరీక్షల్లో అతని శరీరంలో అసాధారణ ఎలక్ట్రోలైట్ స్థాయిలు ఉన్నాయని తేలింది. అప్పుడు డాక్టర్లు అతనికి 18వ శతాబ్దానికి చెందిన బ్రోమిజం అనే వ్యాధి ఉన్నట్లు నిర్ధారించారు. 24 గంటల్లోనే అతని పరిస్థితి క్షీణించడం ప్రారంభమైంది. ఆ వృద్ధుడు తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. దృష్టి, వినికిడి రెండిట్లోనూ ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఇదే సమయంలో ChatGPT మాతృ సంస్థ అయిన ఓపెన్‌ఏఐ ఓ సందర్భంలో చాట్ బాటులు ఎటువంటి ఆరోగ్య సమస్యలకు ట్రీట్మెంట్ చేయడానికి ఉద్దేశించినవి కాదని నొక్కి చెప్పింది. ప్రమాదాలను తగ్గించడానికి మా దగ్గర భద్రతా బృందాలు పనిచేస్తున్నాయి. మా ఏఐ వ్యవస్థలు ప్రజలు వృత్తిపరమైన మార్గదర్శకత్వం కోరుకునేలా ప్రోత్సహించడానికి శిక్షణ పొందాయని ఓపెన్‌ఏఐ ఒక ప్రకటనలో తెలిపింది. అది matter.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.